నమస్తే, welcome to Surat Bombay discount store. Surat Bombay discount store నుంచి ఈ రోజు మీకోసం మండే స్పెషల్ ధమాకా వీడియో. ప్రతి మండే ఒక స్పెషల్ వీడియో వస్తుంది కదా, అలాగే ఈ రోజు కూడా మండే ఒక స్పెషల్ వీడియో వచ్చేసింది. ఈ రోజు కలెక్షన్ అంతా కూడా ఫ్రెష్ గా ఉండబోతుంది. మండే ఫ్రెష్ గా స్టార్ట్ చేస్తాం కదా, అలాగే ఈసారి కూడా మండే ఫ్రెష్ కలెక్షన్ ఫ్రెష్ వెరైటీతో ఈ రోజు మీ ముందుకు వచ్చేస్తుంది Surat Bombay discount store Guntur. Address వచ్చేసి మన షాప్ కొత్తగా చూసే వాళ్ళకి సిటీ మార్కెట్ లో ఉంటుందండి.
City market.
Surat Bombay discount store city market లో ఉంటుంది. షాప్ Number నూట ఒకటి నుంచి నూట నాలుగు దాకా వరుసగా కంటిన్యూగా ఉంటుంది.
Yes sir.
గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా చక్కగా శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా చక్కగా టాప్స్ ఉంటాయి. సో the biggest wholesale అండి. చక్కగా మీరు షాప్ విజిట్ చేయండి, మంచి మోడల్స్ చూసుకోవచ్చు. దూరమైన దగ్గర ఒకసారి విజిట్ చేయండి, రాలేకపోతే చక్కగా ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఈ రోజు మండే స్పెషల్ ధమాకా వీడియో మీ ముందుకు వచ్చేస్తున్న ఎక్స్క్లూజివ్ గా. సో మండే స్పెషల్ వీడియోలో ఫస్ట్ ఐటమ్ అండి. ఈ Item మీ అందరికీ అంటే ఆన్లైన్ లో జనరల్ గా ఫాస్ట్ గా ట్రెండీ ఫాలో అయ్యే ప్రతి ఒక్కరికి ఐడియా ఉన్న ఐటమ్.
Okay sir.
సో ఈ ఐటమ్ ఎలా ఉంటుంది, మోడల్ ఎలా ఉంటుందో ఒకసారి వాచ్ చేద్దాం మనం. ఫస్ట్ అయితే శారీ చూద్దాం.
Okay sir.
ఫస్ట్ నుంచి మీకు ఇస్తున్న ఫస్ట్ ఎక్స్క్లూజివ్ స్పెషల్ కలెక్షన్ అండి. ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి, శారీ అంతా కూడా కంటిన్యూగా ఫుల్ హెవీ కాపర్ ఫాయిల్ తో వస్తుంది.
Okay.
Super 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 special item అండి. ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి, సింగిల్ కలర్ మ్యాచింగ్ తో ధూమ్ ధామ్ చేయడానికి రెడీ అయిపోయింది విత్ ఎక్స్క్లూజివ్ గా బ్లౌజ్. బ్లౌజ్ కూడా మీరు గమనించండి, చాలా అంటే చాలా ట్రెండీ బ్లౌజ్ వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి సింగిల్ కలర్ మ్యాచింగ్, దీంట్లో కలర్ Matching ఏం లేదండి, single colour special colour matching.
Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం ఇస్తున్న మండే ధమాకా స్పెషల్ వీడియోలో లేటెస్ట్ ట్రెండీ కలెక్షన్ తో కేవలం మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Sir మూడు వందల ఇరవై తొమ్మిది.
చూసారా, విన్నారా ప్రైస్? కేవలం మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ వీడియో అండి.
Oh my God.
మండే స్పెషల్ వీడియోలో ఇది కాకపోతే మినిమం ఫైవ్ తీసుకోవాలి, ఓకేనా?
Five తీసుకోవాలి.
మినిమం ఫైవ్ తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న స్పెషల్. ఆ పైన ఎన్నైనా తీసుకోవచ్చు. స్టార్టింగ్ అయితే ఐదు తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న స్పెషల్ ప్రైస్ మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. పది కావాలంటే పది తీసుకోవచ్చు, ఇరవై కావాలంటే ఇరవై తీసుకోవచ్చు, మీ చాయిస్. చూసారు కదా స్పెషల్ కలెక్షన్ మండే వీడియో అంతా ధూమ్ ధామ్ చేయడానికి రెడీ అయిపోయింది.
Okay sir.
మంచి మంచి వెరైటీస్ తో ఇంకొక ఐటమ్ లోకి వెళ్ళిపోదాం.
Sure sir.
కొత్త వెరైటీ వచ్చేసింది, సరే కొత్త మోడల్ వచ్చేసింది. సో జిమ్మిచ్చులో ఇది ఒక స్పెషల్ క్వాలిటీ అండి, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. దీనికి ఒక్కదానికే స్పెషల్ గా రేషమ్స్ లైన్స్ లాగా ఇలా డిఫరెంట్ గా ఉంటుంది. Gap by gap full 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 special special ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఫస్ట్ అయితే ఈ బ్లౌజ్, ఈ శారీ ఎలా ఉందో మనం ఒకసారి లుక్ చేద్దాం. చూడండి, ఈ శారీ వచ్చేసరికి చూడండి, మీరు చూస్తున్నారు జిమ్మిచ్చిలో ఒక స్పెషల్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్. ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా చాలా ట్రెండీ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ మొత్తం కూడా ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. బ్లౌజ్ మొత్తం కూడా చాలా చాలా హెవీ వర్క్ వస్తుంది. ఒకసారి ఆ వర్క్ కూడా మనం అయితే చూసేద్దాము. చూడండి, మొత్తం బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది, ఫుల్ వర్క్ బ్లౌజ్.
So blouse అంతా ఆల్ ఓవర్ బార్డర్ చూడండి.
ఈ ఐటమ్ వచ్చేసరికి స్పెషల్ గా సిక్స్ కలర్స్ మ్యాచింగ్ తో అవైలబుల్ ఉందండి. సిక్స్ కలర్స్ మ్యాచింగ్ కూడా ఒకసారి చూసేద్దాం మనం. చూసే ముందు ప్రైస్ కూడా ఒకసారి చెప్పేస్తాను.
Sure sir.
మీకు ఎక్కడా దొరకని ఒక స్పెషల్ ప్రైస్ చెప్తున్నాను.
Green,
జిమ్మిచ్చులో సరికొత్త వెరైటీ, సరికొత్త మోడల్.
yellow, lavender.
ఈ Item వచ్చేసరికి మీకు సూపర్ ప్రైస్ లో ఇస్తున్నానండి.
Okay sir.
కేవలం ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
కేవలం three fifty nine only.
So ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. Three fifty nine three seventy nine ఈ ఐటమ్ వచ్చేసరికి ఎక్స్క్లూజివ్ గా మీకు ఇస్తున్నాను త్రీ సెవెంటీ నైన్, మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలకే ఈ స్పెషల్ కలెక్షన్ మీకోసం మండే ధమాకా స్పెషల్ వీడియోలో ఇస్తున్న స్పెషల్ ఆఫర్ అండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. అలాగే కాటన్ సర్ప్రైజింగ్ క్లోజింగ్ సేల్ కూడా నడుస్తుంది షాప్ లో. మంచి ఆఫర్స్ కావాలంటే ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. ఈ సిక్స్ కలర్స్ మ్యాచింగ్ మటుకు సూపర్ ఐటమ్ కేవలం త్రీ సెవెంటీ నైన్ రూపీస్ మీకోసం.
Okay sir.
ధమాకా వీడియోలో మీకోసం ఎక్స్క్లూజివ్ గా మరొక ఫ్యాన్సీ ఐటమ్ అండి. చాలా చాలా ట్రెండీ కలెక్షన్. ఈ ఐటమ్ వచ్చేసరికి ప్రైస్ చెప్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఈ స్పెషల్ శారీ మీకోసం ఇస్తున్నాను చాలా చాలా ఛాన్స్ ప్రైస్. ఫస్ట్ అయితే మనం పళ్ళు చూద్దాము ఎట్లా వస్తుంది ఏంటి అనేది.
Yes sir.
First అయితే పళ్ళు, Sari అంతా కూడా చాలా హెవీ వస్తుందండి.
Okay.
ఈ ఐటమ్ వచ్చేసరికి మొత్తం శారీ అంతా కూడా ఫుల్ వీవింగ్ వస్తుందండి. శారీ అంతా కూడా full heavy gold print తో వస్తుంది.
So all over మనకి వచ్చరికి సారీ అంతా కూడా డిజైన్ అనేది ఉంటుందన్నమాట.
బ్లౌజ్.
ఇది మనకి బ్లౌజ్.
సో ఈ స్పెషల్ ఐటమ్ మీకోసం అందిస్తున్నాము, special chance, special price.
Okay,
కేవలం ఎయిట్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుందండి ఈ ఐటమ్. కేవలం టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే, రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకే ఈ స్పెషల్ కలెక్షన్ మీకోసం. ఎక్స్క్లూజివ్ కలర్ చార్ట్ ఉంటుందండి. కలర్ చార్ట్ కూడా అదిరిపోతుంది, మామూలుగా ఉండదు. కలర్ చార్ట్ కూడా చూడండి, మొత్తం కూడా ట్రెండీ కలెక్షన్, ట్రెండీ కలర్స్.
కేవలం టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి. Grey colour.
కేవలం two Forty nine rupees మాత్రమే. Two forty nine two forty nine చూడండి ఎంత కలర్స్ మ్యాచింగ్ ఎంత అద్భుతంగా ఉందో. ఈ స్పెషల్ ఐటమ్ కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో అస్సలు మిస్ చేసుకోవద్దు మండే స్పెషల్ వీడియోలో. నెక్స్ట్ మరొక సూపర్ ఎక్స్ప్రెస్ లాంటి ఐటమ్ ఉందంటే అది కూడా ఓపెన్ చేసేస్తాను.
Sure sir.
మరొక స్పెషల్ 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 కలెక్షన్. మీరు ఇంటి దగ్గర కానీ షాప్లో కానీ అమ్మే వాళ్ళైతే ఫస్ట్ మీకు దొరకాల్సింది ఏంటంటే వెరైటీ ఉండాలా. అంటే Sari different గా కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీగా ఉంటే చాలా చాలా ఫాస్ట్ సేలింగ్ అనేది మీకు జరుగుతుంది.
Varieties sir.
సో అలాంటి కొత్త డిజైన్స్, అలాంటి కొత్త మోడల్స్ మరి ఎక్కడ దొరుకుతాయి?
Yes sir.
ఎక్కడంటే ఇంకెక్కడండి, గుంటూరు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో మీకైతే కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త డిజైన్స్ అన్ని కూడా అందుబాటు ధరలో అవైలబుల్ గా ఉంటాయి. చూడండి డిజైన్స్ ఎలా ఉన్నాయో, మోడల్స్ ఎలా ఉన్నాయో. ఫస్ట్ అయితే చూడండి చాలా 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 ఎక్స్క్లూజివ్ గా ఉంటుంది, చాలా Special collection అండి ఈ ఐటమ్ అంతా.
సో వైట్లో ఈ డిజైన్ అద్దరిపోయిందండి. Yes sir.
దీనికి స్పెషల్ ఏంటంటే శారీ మొత్తం కూడా all over full continue work వస్తుందండి. చూడండి శారీ మొత్తం కూడా
డిజిటల్ మీద మనకి థ్రెడ్ వర్క్ విత్ మనకి సీక్వెన్స్ కూడా వచ్చింది, గమనించండి.
మొత్తం ఫుల్ హెవీ వస్తుందండి, ఫుల్ సీక్వెన్స్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ బాబాయ్ భలే ఉంది.
బ్లౌజ్ కూడా చాలా ఎక్స్క్లూజివ్ గా ఫుల్ గా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. సో ఇది వచ్చేసి చాలా చాలా స్పెషల్ గా ఉంటుందండి. వైట్ ఏంటి అని మాత్రం అనుకోవద్దు, ఎందుకంటే ఇది మూడోసారి వీడియోలో వేయటానికి కూడా అవకాశం లేక అయిపోయింది. జస్ట్ పార్సిల్ ఓపెన్ చేయడం ఉన్న కస్టమర్స్ లాగేసుకున్నారు.
Yes sir.
So అంత స్పెషల్ ఐటమ్ తీసుకున్న ప్రతి ఒక్కరు అడిగారు, కానీ ఐటమ్ లేదు. ఈ రోజు రీస్టాక్ అయింది, ఈ రోజు వీడియోలో వేయడానికి ఛాన్స్ దొరికింది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, కలెక్షన్ చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Okay sir. White ఎప్పుడూ స్పెషలే.
ఇది వచ్చేసరికి కేవలం ఐదు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
ఓకే, పింక్ గ్రీన్ ఐదు వందల పంతొమ్మిది రూపాయలు.
చాలా అంటే చాలా స్పెషల్ కలెక్షన్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ఐటమ్ వచ్చేసరికి మొత్తం కూడా ఫైవ్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో మీకోసం అయితే అవైలబుల్ గా ఉంది.
Five colours.
చూడండి, five colour special match six colour special matching తో మీకోసం అయితే అవైలబుల్ గా ఉంది.
Okay sir.
So బాగా ట్రెండీగా నడుస్తున్న ఐటమ్ అండి చూడండి. సో సిక్స్ ఉన్నాయి కదా, ఏం ప్రాబ్లం లేదండి. సిక్స్ తీసుకోవాలని మాత్రం భయపడద్దు, కంగారు పడద్దు. ఈ ఐటమ్ లో మీరు వైట్ స్పెషల్ లో చక్కగా మూడైనా తీసుకోవచ్చు.
Three support ఇస్తారా sir?
మూడు తీసుకున్నా కూడా కేవలం సేమ్ ప్రైస్, ఎందుకంటే మండే స్పెషల్ ధమాకా వీడియో అంతా స్పెషల్ గా ఉండబోతుంది. ఈ ఐటమ్ సిక్స్ వస్తే మూడు తీసుకున్నా కూడా మీకు ఇస్తున్న సేమ్ ప్రైస్ కేవలం ఐదు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir.
చాలా రోజుల తర్వాత రీస్టాక్ అయిందండి పోచంపల్లి పట్టు.
పోచంపల్లి పట్టు.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. దీనికి మీరు గమనించినట్టయితే బార్డర్ అంతా కూడా జరీ స్పెషల్ వస్తుంది, జరీతో వస్తుంది బార్డర్ అంతా కూడా.
Yes sir.
చాలా చాలా థ్రెడ్ వీవింగ్ వస్తుంది.
Okay.
ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది. సో కొంచెం ట్రెండీగా, కొంచెం పెద్దవాళ్ళు అలా ఇష్టపడే మంచి కలెక్షన్ అండి. చూడండి పళ్ళు ఆఫీస్ వేర్ అట్లా మీకైతే ఖచ్చితంగా డిఫరెంట్ గా ఉంటుంది, మంచి లాభం తెచ్చిపెడుతుంది ఈ ఐటమ్ వచ్చేసరికి.
కొంచెం ఆఫీస్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది. Okay.
చూడండి, ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అన్ని కూడా మన గుంటూరు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ బ్లౌజ్ కూడా మీరు గమనించవచ్చు. బ్లౌజ్ ending లో బ్లౌజ్ మొత్తం కూడా శారీస్ కూడా చాలా పెద్దవి వస్తాయండి, ఏం ఇబ్బంది ఉండదు, ఎంత లావు ఉన్న వాళ్ళకైనా సరిపోతాయి.
Okay, blouse design.
ఈ స్పెషల్ కలెక్షన్ వచ్చేసరికి మీకోసం ఇస్తున్నాను ఛాన్స్ ప్రైస్ అండి. ఇది వచ్చేసి బాక్స్ లో వస్తుందండి. ఫస్ట్ అయితే కలర్స్ మ్యాచింగ్ చూద్దాం మనం.
సో డార్క్ మనకి స్నఫ్ షేడ్ అండి ఫస్ట్ వన్ వచ్చేసరికి.
చూడండి, శారీ మొత్తం కూడా స్పెషల్ గా బార్డర్ థ్రెడ్ వీవింగ్ బూటాతో వస్తుంది.
ఇక్కడ థ్రెడ్ వర్క్ వచ్చింది. ఎస్ సార్. బచ్చలపండు షేడు, గ్రీన్, green.
కలర్స్ కూడా చాలా కొత్త కలెక్షన్, కొత్త So four colour special matching. ఈ ఐటమ్ వచ్చేసరికి మీకోసం ఇస్తున్నాను ఛాన్స్ ప్రైస్ అండి. మంచి మండే స్పెషల్ డిస్కౌంట్ ఆఫర్ లో కేవలం నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. మంచి ఫ్యాన్సీ వెరైటీ అండి, మంచి లాభం సంపాదించవచ్చు ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్స్ లో. జనరల్ ఐటమ్ లో అంటే ఎంత లాభం అమ్మాలి, ఎంత లాభం వస్తుంది అనేది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. కానీ ఇలాంటి కొంచెం ఫ్యాన్సీ ఐటమ్ లో ఖచ్చితంగా మంచి లాభం మీరు తీయచ్చు. ఈ Item మీకు ఇస్తున్న కేవలం నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలకే.
Okay sir.
నెక్స్ట్ మరొక బంపర్ ఐటమ్ చూద్దాం.
Yes sir.
చాలా మంది అడుగుతున్నారు, అన్న కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉండాలా, కొంచెం వెరైటీగా ఉండాలా? సో మీకోసం తెచ్చేసాము కాంట్రాస్ట్ వెరైటీలో చాలా చాలా స్పెషల్ కలెక్షన్ అండి. సో ఈ ఐటమ్ వస్తుంది. ఫస్ట్ క్యాటలాగ్ చూద్దాం. క్యాటలాగ్ ఉంది. ఇది వచ్చేసి బాక్స్ కాంబోలో వస్తుందండి. ఫోటో కవర్ ప్యాకింగ్ బాక్స్ కాంబోలో వస్తుంది. ప్రతిదీ కూడా బ్లౌజ్ మొత్తం కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ తో స్పెషల్ గా ఉంటుంది.
Okay.
సో ఈ కలర్స్ చూసారు కదా, ఒకసారి మనం శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఏం డిజైన్ ఉంది, ఎలా ఉంది అనేది మోడల్ మొత్తం కూడా అన్ని కూడా మండే ఫ్రెష్ గా స్టార్ట్ చేద్దాం.
సో ఈ మండే స్పెషల్లో అన్నీ కూడా
అన్ని కూడా కొత్త కొత్త వెరైటీస్ తో.
కొత్త డిజైన్స్ కలుపుకుందాము.
ఆల్రెడీ మన కాటన్ క్లోజింగ్ సేల్ కూడా వీడియో రిలీజ్ అయిపోయింది.
పార్ట్ టూ రిలీజ్ అయింది.
ఒకవేళ కాటన్ శారీస్ కావాలనుకుంటే మాత్రం కొంచెం వెనక్కి వెళ్ళి ఆ వీడియో కూడా చూసేయండి. ఈ Item చూడండి, కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది డిజైన్ కానీ మోడల్ కానీ.
Yes sir.
ఫస్ట్ అయితే కలర్ చార్ట్ చూడండి మీరు.
చాలా బాగుంది.
అంటే మీరు రెగ్యులర్ గా కొనే పింకులు, బ్లూలు, రెడ్లు మర్చిపోండి. అన్నిటికీ కూడా అతీతంగా చాలా స్పెషల్ గా ఉంటుంది. దీనికి డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి.
Okay.
చాలా అంటే చాలా స్పెషల్ గా బ్లౌజ్ అట్రాక్షన్ చూడండి ఎంత కాంట్రాస్ట్ ఉంటుందో. ఇట్లాంటి ఒక డిఫరెంట్ వేర్ చేస్తే మటుకి మస్తు ఉంటుంది.
Really sir.
కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. మీరు కొత్త ఫీలింగ్ ఉంటుంది. ఇంటి దగ్గర కొత్తగా చేయించే వాళ్ళకి కూడా ఫాస్ట్ గా సేలింగ్ ఉంటుంది.
Yes sir.
సో ఈ ఐటమ్ చూడండి, కలర్స్ కాంబినేషన్స్ సిక్స్ కలర్స్ కాంబినేషన్స్ వస్తుందండి.
Okay sir. Okay.
ఈ ఐటమ్ కూడా అన్ని కూడా మంచి మంచి ఫ్యాన్సీ కలర్స్ కాంబినేషన్స్. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ఐటమ్ మీకోసం ఇస్తున్నాను. చాలా చాలా స్పెషల్ ప్రైస్, కేవలం ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలకే మండే స్పెషల్ వీడియోలో మీకు ఇస్తున్న special collection. next మరొక ఐటమ్ ఉందండి, ఫుల్ ట్రెండీ అవుతున్న ఒక స్పెషల్ ఐటమ్.
Okay sir.
అది కూడా మీకు కోసం ఒకసారి ఓపెన్ చేసేస్తాను. కొత్త కలర్స్ తో, కొత్త వెరైటీతో, కొత్త డిజైన్స్ తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాము సరికొత్త వెరైటీతో. సో ఇది వచ్చేసి బ్లౌజ్ ఫుల్ వర్క్ వస్తుందండి. ఒకసారి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా కొత్తగా ఉంటుంది. ఫస్ట్ శారీ ఓపెన్ చేస్తున్నా. ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ ఉంటుందండి. క్వాలిటీ చాలా హెవీ ఉంటుంది. చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి శారీ అంతా కూడా ప్లెయిన్, మీ అందరికీ తెలిసింది. శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. ప్లస్ దీనికి స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే బ్లౌజే. చూడండి, శారీ అంతా కూడా కంప్లీట్ గా ప్లెయిన్ ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మీకోసం శారీలో ప్లేన్ ఉన్నా కానీ మొత్తం కంటిన్యూగా బార్డర్ అంతా కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి
Cut work వచ్చి ఇలా మనకి చైన్ స్టిచ్ అయితే వస్తుందండి. ఇప్పుడు ప్లెయిన్ బాగా కాన్సెప్ట్ నడుస్తుంది. విత్ మనకి వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. అసలు రీల్స్ ఎక్కడ చూసినా.
ఇది వర్క్ బ్లౌజ్ వచ్చేసరికి చాలా హెవీ వస్తుందండి.
Okay sir.
చూడండి, మీరు గమనించండి, వర్క్ బ్లౌజ్ చాలా హెవీ వస్తుంది, సూపర్ గా ఉంటుంది.
ఈ సీక్వెన్స్ చాలా బాగున్నాయి, బ్రైట్గా ఉన్నాయి.
ఈ ఐటమ్ వచ్చేసరికి కలర్ మ్యాచింగ్ చూడండి, వావ్ అనేస్తారు. ఎందుకంటే సో భలేగుంది కలర్ మ్యాచింగ్, కొత్త కలర్స్ మ్యాచింగ్ తో రీస్టాక్ అయిపోయింది.
Cherry pink.
ఈ ఐటమ్ చూడండి, చూడండి కలర్స్ మ్యాచింగ్ ఎట్లా ఉంటుందో.
Okay, black colour, cherry pink and మనకి వచ్చరికి మంచి లక్స్ గ్రీన్ చూసాము. Wow, peach colour, lemon yellow colours super ఉన్నాయండి. Mango yellow colour, royal blue, లైట్లు ఉన్నాయి, డార్కులు ఉన్నాయి. మొత్తం ఓవరాల్ ఎనిమిది రంగులు.
సో ఎయిట్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ అండి. ఎనిమిది కలర్స్ కూడా అద్భుతంగా ఉంటాయి. ఫోర్ లైట్ ఫోర్ డార్క్ తో అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఐటమ్ ని. ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి మీరు ఫస్ట్ గమనించాల్సింది ఏంటంటే కలర్ చార్ట్ క్లాత్ హెవీ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ ఎంత హెవీగా ఉందో.
Blouse concept. Yes sir.
So ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir.
Cloth heavy అండి, బ్లౌజ్ అంతా హెవీ వర్క్ వస్తుంది. కేవలం three fifty nine rupees, మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Fifty nine only.
లేదన్నా మాకు కొంచెం అంత బ్లౌజ్ అవసరం లేదు అనుకుంటున్నారా? చూడండి,
ఇందులోనే ఇంకొక డిజైన్ షేర్ చేస్తున్నాము.
సేమ్ ఉంటుందండి. ఇదైతే ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది, క్లాత్ చాలా హెవీ ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా క్లాత్ చాలా హెవీ ఉంటుంది.
Okay
ఒకసారి అయితే బ్లౌజ్ గమనిద్దాము. శారీ అయితే ఇట్లా సేమ్ ఉంటుందండి, ప్లేన్ ఉంటుంది.
okay plain and border concept అన్నీ కూడా ఓకే అనమాట. బ్లౌజ్లో చిన్నపాటి వేరియేషను, ఎందుకంటే ప్రైస్ వేరియేషన్ ఉంది కాబట్టి.
బ్లౌజ్ బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ ఇది బార్డర్ వరకు వస్తుంది.
ఓకే సార్.
మొత్తం బ్లౌజ్ అంతా ఇలా బుటీ వస్తుంది ఈ ఐటమ్. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అంతా చాలా హెవీ వస్తుందండి. మొత్తం బ్లౌజ్ లో కూడా చాలా హెవీ వస్తుంది.
ఇది కూడా ఇది వచ్చింది,
సార్ గమనించండి, మీకు ఈ టైపు ఎంత ఎంత బ్లౌజ్ హెవీ వర్క్ కావాలి అనుకుంటే మనం ఇస్తున్న price three fifty nine rupees.
వేరియేషన్ ఉంది.
అంత బ్లౌజ్ అవసరం లేదన్నా, మేము ఇంటి దగ్గర చిన్నగా స్టార్ట్ చేసాం కదా, కొంచెం తక్కువలో కావాలి, సేమ్ వెరైటీ కావాలంటే మీకోసం మళ్ళీ సేమ్ వెరైటీ ఉందండి. కేవలం three zero nine rupees, మూడు వందల తొమ్మిది రూపాయలు, పన్నెండు కలర్స్ మ్యాచింగ్.
Three zero nine only. Okay, three zero నైన్లో అంటే మూడు వందల తొమ్మిది రూపాయల్లో ఒక వెరైటీ ఉంది.
చూడండి
అలానే త్రీ ఫిఫ్టీ నైన్లో ఇంకొక డిజైన్ ఉంది, గమనించండి.
చూడండి
బ్లౌజ్ దగ్గరే మనకి చిన్నపాటి వేరియేషన్ అనమాట. సీక్వెన్స్ మనకి బ్రాడ్ ఒకటి మనకి కొంచెం సీక్వెన్స్ సన్నగా వచ్చి అండ్ మనకి బుట్ట అనేది చేంజ్ ఉంటుంది అంతే. అందులో కూడా లైట్ కలర్స్ ఇందులో.
సో పన్నెండు కలర్స్ మ్యాచింగ్ వస్తాయండి. సూపర్ అంటే సూపర్ హిట్ మోడల్. కేవలం మూడు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే. బ్లౌజ్ కొంచెం హెవీ కావాలంటే ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ కేవలం మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మీరైతే స్క్రీన్ షాట్ చక్కగా తీసి, ఎందుకంటే రెండు ఒకేలా ఉంటాయి కాబట్టి స్క్రీన్ షాట్ తీసినప్పుడు కింద మెన్షన్ చేయండి మీకు ఏది కావాలి, మూడు వందల తొమ్మిది రూపాయలు కావాలా, మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు కావాలా, please అట్లా కనుక మీరు మెన్షన్ చేసినట్టయితే మేము ఈజీగా బిల్ రాయడానికి అవకాశం ఉంటుంది.
Three zero nine. Okay, yes sir, yes sir.
So next మరొక ఐటమ్ చూద్దాం. ఎక్స్క్లూజివ్ ఐటమ్ అండి, రా పట్టు సిల్క్ అంటారు, రా సిల్క్ అంటారు ఈ ఐటమ్ లో.
Okay sir. Raw silk contrast border అండ్ మనకి పట్టు బార్డర్ గ్యాప్ బార్డర్తో వచ్చి మధ్యలో సీక్వెన్స్ వచ్చినాయండి.
రా సిల్క్ లో ఫస్ట్ మీరు గమనించండి బోర్డర్
టెంపుల్ బార్డర్ అయితే వచ్చింది.
చాలా స్పెషల్ ఎక్స్క్లూజివ్ ఉంటుంది. మండే స్పెషల్ వీడియోలో మళ్ళీ మీకోసం అందిస్తున్నాను. ఇది ఒక సూపర్ ఐటమ్ అండి, Raw silk అంటారండి, రా సిల్క్ పట్టు ఐటమ్.
Okay sir.
ఇదైతే మస్తు అంటే మస్తు ఉంటుంది.
Okay.
First అయితే దీని పళ్ళు వాచ్ చేద్దాం మనం. పళ్ళు ఎలా వస్తుంది ఏంటో చూద్దాం, తర్వాత బ్లౌజ్ కూడా చూద్దాము. ఫస్ట్ అయితే పళ్ళు వాచ్ చేద్దాం. పళ్ళు కొంచెం డిఫరెంట్ లుక్ ఉంటుంది.
Okay.
సో ఇలాంటి కొత్త కొత్త డిజైన్స్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇదిగోండి శారీ అంతా కూడా ఫుల్ గా వస్తుంది. దీని బ్లౌజ్ చూసేద్దాం ఒకసారి, బ్లౌజ్ ఎలా వస్తుంది ఏంటి అనేది.
Okay.
Blouse శారీకి బ్లౌజ్ కి డిఫరెన్స్ ఉండాలి కాబట్టి చూడండి బ్లౌజ్ లో బుట్టి డిజైన్ చేసేసారు.
బ్లౌజ్లో హ్యాండ్స్ border.
Blouse కూడా ఫుల్ వస్తుందండి, సీక్వెన్స్ వరకు మొత్తం వస్తుంది. మొత్తం కూడా ఇదంతా కూడా ఆపోజిట్ కలెక్షన్. ఈ ఐటమ్ వచ్చేసరికి మొత్తం ట్రెండీగా లేటెస్ట్ గా నడుస్తున్న కలెక్షన్. దీంట్లో ఏం కలర్స్ మ్యాచింగ్ ఉందో ఒకసారి లుక్ చేద్దాం.
Okay sir.
దీంట్లో వచ్చేసరికి మొత్తం సిక్స్ కలర్స్ స్పెషల్ మ్యాచింగ్ ఉందండి. చాలా సాఫ్ట్ గా ఉంటుంది మెటీరియల్. చాలా మంది అంటారు అన్న పట్టు మెటీరియల్ ఉండాలన్నా చాలా సాఫ్ట్ గా లైట్ వెయిట్ గా ఉండాలంటారా, అలాంటి వాటికి మీకు కన్ఫామ్ గా కరెక్ట్ గా సెట్ అవుతుంది ఐటమ్ వచ్చేసరికి.
Okay. So సంపంగి pink, grey and green colour and bottle green and red colour, navy blue with pink colour, purple and yellow colour. Overall గా ఫైవ్ కలర్ చార్ట్ అయితే వాచ్ చేసామండి. ఇది సిక్స్త్ వన్ బచ్చల పండు షేడ్ అయితే వచ్చింది. అండ్ సెవెంత్ వన్ వచ్చరికి ఎల్లో విత్ బ్లూ అనమాట. ఓవరాల్ గా seven colour chart and one more కూడా ఉందండి.
ఎయిట్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుందండి.
Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా చాలా ఎక్స్క్లూజివ్ గా ఉంటుంది.
Okay.
రాసిల్కి పట్టు ఐటమ్ అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకు ఇస్తున్న ఎక్స్క్లూజివ్ ప్రైస్ మళ్ళీ ఇది కూడా మండే స్పెషల్ వీడియోలో మీకు అందిస్తున్న కేవలం మూడు వందల యాభై తొమ్మిది రూపాయలకే. చూడండి Raw silk light weight item అంటే పట్టు ఐటమ్ మస్తు అంటే మస్తు ఉంటుంది.
కేవలం.
ఈజీగా మంచి లాభం సంపాదించవచ్చు ఇలాంటి దాంట్లో కూడా. కేవలం మీకు ఇస్తున్న ఛాన్స్ ప్రైస్ డిస్కౌంట్ ఆఫర్ లో మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir.
Special item అండి digital satin zari. Digital satin zari item అయితే ఎక్స్క్లూజివ్ గా ఉంటుంది.
Okay.
క్లాత్ పేరేమో బెంబర్ జార్జెట్ అంటారు.
Bamber georgette.
బెంబర్ జార్జెట్ అంటే కొత్త క్లాత్ ఇది. దీనికి Special గా డిజిటల్ సాటిన్ బోర్డర్ వస్తుందండి.
Okay sir. Okay sir.
చూడండి ఇదైతే చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ ఐటమ్ అయితే టాప్ అంటే టాప్ మోస్ట్ గా నడుస్తుందండి. చాలా చాలా స్పెషల్ గా నడుస్తుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. క్లాత్ అయితే ఏకదమ్ సాలిడ్ అండి, సాలిడ్ అంటే సాలిడ్. ఫస్ట్ బెస్ట్ క్లాత్ అనుకోవచ్చు. ఇక జార్జెట్ లో ఉన్న వాటిలో టాప్ క్లాత్ అనుకోవచ్చు. ఈ ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే మీరు పళ్ళు చూడండి. ఫస్ట్ అయితే పళ్ళు చూడండి, చాలా స్పెషల్ పళ్ళు, మొత్తం కూడా ఫుల్ స్పెషల్ గా ఉంటుంది పళ్ళు వచ్చేసరికి.
Okay, పళ్ళు.
నెక్స్ట్ అయితే ఈ ఐటమ్ వచ్చేసరికి టోటల్ గా ప్యూర్ సాటిన్ జరీతో వస్తుందండి.
Okay sir.
ఒకసారి మనం ఎక్స్క్లూజివ్ గా బ్లౌజ్ కూడా వాచ్ చేద్దాం.
సారీకి బోత్ సైడ్ మనకి సాటిన్ బార్డర్, రేషం బార్డర్ అయితే వచ్చింది. ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అనమాట.
ఇదైతే మొత్తం సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుందండి. ఈ ఐటమ్ వచ్చేసరికి సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో మీకైతే ఇప్పుడు కలర్స్ మ్యాచింగ్ కూడా ఓపెన్ చేసి చూపించేస్తాను.
Six colours.
సూపర్ ఉంటుందండి. అన్ని డార్క్ కలర్స్ మ్యాచింగ్ ఎట్లా చూపిస్తే అట్లా పట్టుకుపోతారు మీ ఇంటి దగ్గర customers అయితే, ఎందుకంటే అంత హైలైట్ ఉంటుంది ఐటమ్.
Wow, nice colours
కానీ మీకోసం ఇస్తున్న ఎక్స్క్లూజివ్ ప్రైస్ ఈ బెంబర్ జార్జెట్ లో సాటిన్ బార్డర్ డిజిటల్ లో కేవలం three sixty nine మూడు వందల అరవై తొమ్మిది రూపాయలకే ఈ స్పెషల్ క్వాలిటీ, ఈ స్పెషల్ ఐటమ్ అస్సలు మిస్ చేసుకోవద్దు.
design. Three sixty nine only. Okay sir.
చాలా అంటే చాలా స్పెషల్ గా నడుస్తుంది ఐటమ్ వచ్చేసరికి. స్టాక్ కూడా చాలా లిమిటెడ్ గా ఉంది. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ చూద్దాం. కలెక్షన్ అండి. ఇప్పుడైతే ఈ షిబోరి అయితే స్పెషల్ క్రేజ్ మళ్ళీ వచ్చేసింది. ప్రతి కస్టమర్ వచ్చిన ప్రతి కస్టమర్ ఫొటోస్ కూడా చూపిస్తున్నారు, అన్న మళ్ళీ ఇలాంటి కలెక్షన్ అడుగుతున్నారు ఇంటి దగ్గర, మళ్ళీ ఇలాంటి కలెక్షన్ కావాలని. చూడండి, పళ్ళు కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది,
So పళ్ళు ఇది చాలా స్పెషల్ ఉంటుందండి. మెటీరియల్ కానీ అండి సారీ కంఫర్ట్ కూడా ఫీల్ అవుతారనమాట. అండ్ కట్టుకున్న ప్రతి ఒక్కరు.
కొంచెం ట్రెండీగా ఉంటుంది. కలెక్షన్ అంతా కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
మొత్తం కూడా సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుందండి, ఎయిట్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది.
ఎనిమిది రంగులు.
ఈ ఐటమ్ వచ్చేసరికి బ్లౌజ్
ఓకే, ఇది మనకి బ్లౌజ్ అండి. ఓకే
టోటల్ గా సూపర్ గా ఉంటుంది. ఐటమ్ మాత్రం మిస్ చేసుకోవద్దు. ఈ స్పెషల్ కలెక్షన్ ఏం కలర్స్ మ్యాచింగ్ అవైలబుల్ ఉందో కూడా ఒకసారి నేను చూపిస్తాను.
ఓకే
ఈ వచ్చేసి ఎనిమిది కలర్స్ స్పెషల్.
ఓకే సార్.
దీంట్లో అయితే మస్త్ అంటే మస్తు కలర్ చార్ట్ ఉంటుందండి.
నెమలి పింఛం బ్లూ. ఓకే,
ఎయిట్ కలర్స్ చార్ట్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. చూడండి, మొత్తం కూడా ట్రెండీ కలెక్షన్.
బచ్చల పండు, green colour.
మీరు గమనించినట్టయితే శారీలో కూడా ఇది స్పెషల్ గా వీవింగ్ వస్తుంది, స్పెషల్ జెరీ వీవింగ్ వస్తుంది.
Yes sir.
శారీలో కూడా చాలా స్పెషల్ జెరీ వీవింగ్, బార్డర్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మీకోసం ఇస్తున్నాను. వచ్చేసరికి మీకోసం ఎయిట్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ ఇస్తున్న స్పెషల్ ప్రైస్, అది కూడా స్పెషల్ ప్రైస్ అండి, కేవలం త్రీ నైన్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. క్యాట్లాగ్ బాక్స్ కాంబోలో వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి కవర్ ప్యాకింగ్ బాక్స్ లో ఇలా క్యాట్లాగ్ లో వస్తుందండి. చూసారుగా, ప్రైస్ విన్నారు కదా, కేవలం త్రీ నైన్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. ఎక్స్క్లూజివ్, చాలా స్పెషల్ గా ఉంటుంది. శారీ మొత్తం కూడా self weaving shibori special.
Yes sir.
Next మరొక పట్టు ఐటమ్ ఉంది, ఆ ఐటమ్ కూడా ఓపెన్ చేసేస్తాను.
Sure sir.
Next మరొక స్పెషల్ కలెక్షన్ మీకోసం గుంటూరు పట్టు,
ఓకే సార్. మరొక స్పెషల్ పట్టు కలెక్షన్, గుంటూరు పట్టు.
స్పెషల్ గుంటూరు పట్టు ఐటమ్ కూడా చాలా అంటే చాలా మస్తు ఉంటుందండి.
ఓకే.
పళ్ళు శారీ అంతా కూడా చాలా హెవీ బార్డర్ తో, హెవీ వీవింగ్ తో చాలా స్పెషల్ గా ఉంటుంది. చూడండి, శారీ అంతా కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా మొత్తం ఫుల్ ఎండింగ్ వస్తుందండి.
Yes sir.
ఎండింగ్ దాకా కూడా చూడండి, లాస్ట్ ఎండింగ్ దాకా కూడా full design, blouse contrast.
Okay okay.
Blouse చూడండి ఎంత హెవీ బ్లౌజ్, ఎంత లావు ఉన్న వాళ్ళకైనా సరే సరిపోతుంది, అంత హెవీ బ్లౌజ్ వస్తుంది.
Two terms ఇది. Yes sir. Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి, ఫస్ట్ దీంట్లో కలర్స్ మ్యాచింగ్ అయితే ఏమున్నాయో చూపిస్తాను.
Okay,
ఈ గుంటూరు పట్టు ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే చాలా అంటే చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి.
బాగుంది.
ఈ ఐటమ్ వచ్చేసరికి సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో ఉంటుంది. మీకు ఇలా వేస్తే ఏంటంటే కలర్స్ మ్యాచింగ్ అర్థమవుతుంది.
ఓకే.
సో అందుకని ఇలా రివర్స్ లో వేస్తున్నాను. ఈ ఐటమ్ ప్రైస్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి, అది కూడా మండే స్పెషల్ వీడియోలో మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఓకే, కేవలం మూడు వందల అరవై తొమ్మిది రూపాయలండి గుంటూరు పట్టు. అండ్ మనకి మీకు లాభం ఇచ్చే పట్టు అండి. సో రీసెల్లర్స్కి చెప్పేది ఒకటే అండ్ మీరు ఏ వీడియోస్ చూసినా ఏ షాప్కి వెళ్ళినా మన ప్రైజెస్ వారి ప్రైజెస్ గమనించండి. మనం ఇస్తున్న ప్రైజెస్ చూడండి, ఎక్కువ అంటే ధరలకి కొని అయితే మోసపోకండి, అమ్ముకోలేక కష్టపడకండి. సో ఓవరాల్గా మనకు వచ్చరికి సిక్స్ కలర్ చార్ట్ అనమాట.
కేవలం త్రీ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే ఈ ఎక్స్క్లూజివ్ ఐటమ్. నెక్స్ట్ మళ్ళీ మరొక స్పెషల్ ఐటమ్, మళ్ళీ స్పెషల్ డిస్కౌంట్, స్పెషల్ ఆఫర్స్ తో మంచి మంచి వెరైటీస్, మంచి మంచి మోడల్స్ రావాలంటే మీరైతే చక్కగా ఫస్ట్ సార్ అయితే షాపే విజిట్ చేయండి. బెస్ట్ ఆప్షన్. గుంటూరులో ఉన్నా, దూరంలో ఉన్నా, ఎక్కడైనా సరే ఫస్ట్ ఒకసారి అయితే షాప్ విజిట్ చేయండి. ఎందుకంటే కళ్ళతో మంచి మంచి వెరైటీస్ చూసుకోవచ్చు.
Yes sir.
ఇంకా లేదు రాలేకపోతున్నాం అనుకుంటే ఆన్లైన్లో చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. ప్రతిదీ కూడా ఓపెన్ చేసి నిదానంగా ఐటమ్, పళ్ళు, డిజైన్ అన్ని చూపిస్తున్నాం. సో మళ్ళీ ఫొటోస్ పెట్టండి, వీడియో కాల్ చేయండి అడగద్దు. నెక్స్ట్ మళ్ళీ ఒక స్పెషల్ వీడియోతో, మళ్ళీ ఒక స్పెషల్ ఐటమ్స్ తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందామండి.
Okay sir.
Surat Bombay discount store, Guntur.